Hello guys, good morning. నేను ఈరోజు స్వర్ణగిరి టెంపుల్కి అయితే వెళ్తున్నాను. ఆఫ్టర్ లాంగ్ టైం మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాననేసి నేను, మా బ్రదర్ అండ్ మా సిస్టర్స్ అయితే స్వర్ణగిరి టెంపుల్ నేను చూడలేదనేసి మా తమ్ముడు అయితే మమ్మల్ని తీసుకుని వెళ్తూ ఉన్నాడు. హైదరాబాద్ నుండి స్వర్ణగిరి టెంపుల్ ఎగ్జాక్ట్గా 50 కిలోమీటర్స్ అయితే ఉంటుందండి. అది భువనగిరి డిస్టిక్లో ఉంటుంది. చిన్నగా రెయిన్ పడుతుందని మా బాబు అయితే నవ్వుతున్నాడు. ఎక్కడికి వచ్చాము, ఏం జరుగుతుందా అని ఆలోచిస్తూ ఉన్నాడు వాడైతే. ఇంకా ఫైనల్గా స్వర్ణగిరి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. యాక్చువల్లీ పైకి అయితే పంపించలేదు వెహికల్, ఏదో చిన్నగా కన్స్ట్రక్షన్ నడుస్తుంది అనేసి ఇంకా పార్కింగ్ ప్లేస్లోనే వదిలేసాము. వెళ్ళగానే మనకి శ్రీవారి పాదాలు అయితే దర్శించుకోవాలండి. ముందుగా ఫస్ట్ ముందుగా శ్రీవారి పాదాలను దర్శించుకొని ఇంకా మెట్ల మార్గం నుండి అయితే పైకి అయితే వెళ్ళాలి మనం. అంటే మనం మెట్ల నుండి వెళ్ళొచ్చు, ఓల్డ్ ఏజ్ వాళ్ళు వచ్చినా కూడా ప్రాబ్లం ఏం లేదు. అండ్ నడిచేది వాక్ ప్లేస్ కూడా ఉంటుంది, మెట్లు లేకుండా కూడా పైకి అయితే వెళ్ళొచ్చు, ప్రాబ్లం ఏం లేదండి ఓల్డ్ ఏజ్ వాళ్ళకి. ఇంకా మేము పైకి రాగానే వ్యూ అయితే చాలా బాగుంది. చాలా పెద్ద 50 ఫీట్ ఆంజనేయ స్వామి విగ్రహం అయితే చాలా అందంగా ఉంది. ఇంకా వెళ్తూ ఉన్నాము, వ్యూ అయితే చాలా బాగుందండి. నేను చూసి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను. నెక్స్ట్ మన భారతదేశంలోనే సెకండ్ చాలా అతి పెద్దదైన జయగంట అండి. ఆ జయగంటని కొట్టి మనం మొక్కుకుంటే కోరిక అయితే తీరుతుందని అందరి జనాల నమ్మకం అయితే అది. నాకు తెలిసి నేను కూడా మొక్కుకొని అయితే జయగంట అయితే కొట్టి ఇంకా నేను వేరే ప్లేస్ అంటే కోనేరు ప్లేస్, మనకు టెంపుల్లో ఎగ్జాక్ట్ మంచి వ్యూ అంటే కోనేరు ప్లేస్. విష్ణుమూర్తి అలా పడుకొని వాటర్లో ఉన్నాడు కదా. సో ఎంత అంటే చూడడానికి అసలు ఎంత బాగుందంటే చాలా బాగుంది కోనేరు ప్లేస్ అయితే. అక్కడ నుండి అసలు వెళ్ళాలనిపించట్లేదు, అక్కడే ఉండాలనిపిస్తుంది. జనాలంతా అసలు అక్కడ నుండి ఎవ్వరు కదలట్లేరు. ఇంకా టెంపుల్కి వచ్చాము అని అంటే ఇంకా ఫోటోషూటే కదా, ఎవ్వరు చూసినా అక్కడ ఫొటోస్ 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 దిగుతూనే ఉన్నారు. చూడండి మా బాబు ఎంత చక్కగా దండం పెట్టుకుంటున్నాడో దేవుడికి కదా. ఎక్కడికి వెళ్ళినా వాడిని చూస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది, చాలా కామెడీ చేస్తాడు అండ్ ముద్దు ముద్దు చేతలు చేస్తూ ఉంటాడు. కోనేరు ప్లేస్ వ్యూ పైనుండి అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఎవరైనా వెళ్ళకపోతే వెళ్ళండి, విజిట్ చేయండి. అక్కడ స్టే చేయడానికి అయితే లేదు. ఆ టెంపుల్ నుండి ఒక 20 కిలోమీటర్స్లో యాదగిరిగుట్ట టెంపుల్ ఉంటుంది. ఇక్కడ దర్శనం చేసుకొని అక్కడికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని స్టే చేసుకోవాలి అనుకుంటే దూరం నుండి వచ్చిన వాళ్ళు అక్కడైతే మీరైతే స్టే చేయొచ్చండి. ఓన్లీ 20 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది, చాలా దగ్గర ఉంటుంది. అండ్ ఈ టెంపుల్కి ఆపోజిటే ఎల్లమ్మ టెంపుల్ ఉంటుందండి. చాలా ఫేమస్ మా హైదరాబాద్ అండ్ తెలంగాణలో అయితే చాలా మందికి తెలుసు. చాలా అంటే చాలా బాగుంటుంది. యాక్చువల్లీ మేము అక్కడికే వెళ్ళాము. ఇంకా అక్కడికి వెళ్ళి వెళ్దాంలే అనేసి వెళ్ళేసరికి మేము అక్కడ వెళ్ళేసరికి స్వర్ణగిరి టెంపుల్లో టెంపుల్ అయితే క్లోజ్ చేశారనేసి దర్శనం అయితే చేసుకోలేదు. ఇంకా టెంపుల్ విజిట్ చేసుకొని రిటర్న్ అయితే అయ్యాము. వచ్చేటప్పుడు టీ తాగుదాం అనేసి ఒక ప్లేస్లో ఆగి టీ అయితే తాగి ఇంటికైతే వచ్చేసాము. Like and share and subscribe.